కూలిన గోడలు, చితల రోడ్లు, మేడువారిన చెట్లు, పాడుబడిన గుడిని చూసి వారి గుండెలు బరువెక్కుతున్నాయి. తాము పుట్టి పెరిగిన గ్రామాలు జ్ఞాపకాలుగా మిగిలిన దాన్ని చూసి కళ్ళు చెమరుస్తున్నాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలంలోని మధ్య మానేరులో ముంపునకు గురైన గ్రామాలు ఇప్పుడు తేలడంతో వాటిని చూసిన నిర్వాసితులు ఉద్వేగానికి గురవుతున్నారు.
M T C tutorials के लिए विजिट कीजिए W W W dot M T C tutorials dot com और डाउनलोड कीजिए फ्री टेम्पलेट्स।
ఇది మా ఇల్లు, అది మా బడి, అరే అదిగదిగో అంజన్న గుడి అంటూ పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటున్నారు. మేడువారిన చెట్లు చూసి చలించిపోతున్నారు. ఈ దృశ్యాలు మధ్య మానేరు ప్రాజెక్టులోని ముంపునకు గురైన గ్రామాల్లో కనిపిస్తున్నాయి. నీటి మట్టం తగ్గడంతో మునిగిన గ్రామాలు తేలాయి. వాటిని చూసేందుకు నిర్వాసితులు నిత్యం వెళ్ళి వస్తున్నారు. రోజంతా అక్కడే గడిపి బరువెక్కిన హృదయాలతో తిరిగి వస్తున్నారు.
M T C tutorials के लिए विजिट कीजिए W W W dot M T C tutorials dot com और डाउनलोड कीजिए फ्री टेम्पलेट्स।
ముప్పులో మునిగిన ఊరు మళ్ళీ కనిపిస్తుందో లేదో అని చూసేందుకు వెళ్తున్నారు. మళ్ళీ ఆ ఆనవాళ్ళు కనిపిస్తాయో లేదో అని చాలామంది పాత ఊర్లు చూసేందుకు వెళ్తున్నారు. పాత గ్రామాలను చూసే ఏదో తెలియని అనుభూతి కలుగుతుంది. అది ఒక రకమైన సంతోషం, బాధగా రెండు కలుగుతున్నాయి. మధ్య మానేరులో ప్రాజెక్టులో ముంపు గ్రామాలు తేలినవి.
M T C tutorials के लिए विजिट कीजिए W W W dot M T C tutorials dot com और डाउनलोड कीजिए फ्री टेम्पलेट्स।
వేములవాడ మండలం అనుపురం, కొండుమంజ, శంబాష్పల్లి, రుద్రవరం, బోయిన్పల్లి మండలం కొదురుపాక, నీరోజుపల్లి, వరదవెల్లి గ్రామాలు తేలాయి. కూలిన గోడలు, చితల రోడ్లు, మేడువారిన చెట్లు, పాడుబడిన గుడిని చూసి వారి గుండెలు బరువెక్కుతున్నాయి. తాము పుట్టి పెరిగిన గ్రామాలు జ్ఞాపకాలుగా మిగిలిన దాన్ని చూసి కళ్ళు చెమరుస్తున్నాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలంలోని మధ్య మానేరులో ముంపునకు గురైన గ్రామాలు ఇప్పుడు తేలడంతో వాటిని చూసిన నిర్వాసితులు ఉద్వేగానికి గురవుతున్నారు.
M T C tutorials के लिए विजिट कीजिए W W W dot M T C tutorials dot com और डाउनलोड कीजिए फ्री टेम्पलेट्स।
ఇది మా ఇల్లు, అది మా బడి, అరే అదిగదిగో అంజన గుడి అంటూ పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటున్నారు. మేడువారిన చెట్లు చూసి చలించిపోతున్నారు. ఈ దృశ్యాలు మధ్య మానేరు ప్రాజెక్టులోని ముంపునకు గురైన గ్రామాల్లో కనిపిస్తున్నాయి. నీటి మట్టం తగ్గడంతో మునిగిన గ్రామాలు తేలాయి. వాటిని చూసేందుకు నిర్వాసితులు నిత్యం వెళ్ళి వస్తున్నారు.
M T C Tutorials. Visit कीजिए w w w dot m t c tutorials dot com और डाउनलोड कीजिए free
రోజంతా అక్కడే గడిపి బరువెక్కిన హృదయాలతో తిరిగి వస్తున్నారు. ముప్పులో మునిగిన ఊరు మళ్ళీ కనిపిస్తుందో లేదో అని చూసేందుకు వెళ్తున్నారు. మళ్ళీ ఆ ఆనవాళ్ళు కనిపిస్తాయో లేదో అని చాలామంది పాత ఊర్లు చూసేందుకు వెళ్తున్నారు. పాత గ్రామాలను చూసే ఏదో తెలియని అనుభూతి కలుగుతుంది. అది ఒక రకమైన సంతోషం, బాధగా రెండు కలుగుతున్నాయి.
M T C Tutorials. Visit कीजिए w w w dot m t c tutorials dot com और डाउनलोड कीजिए फ्री टेम्पलेट्स।
మధ్య మానేరులో ప్రాజెక్టులో ముంపు గ్రామాలు తేలినవి. వేములవాడ మండలం అనుపురం, కొండుమంజ, శంభాష్పల్లి, రుద్రవరం, బోయిన్పల్లి మండలం. కొద్దు.